ఈ భూమి మీద లభించే ఎనిమిదవ పదార్థం ఆక్సిజన్ అండి. ఆక్సిజన్ అనేది మనకి వాతావరణంలో గాలి రూపంలో ఉంటుంది. సో మనకి వాతావరణంలో ఆక్సిజన్ ఎంత పర్సెంట్ ఉంటుందంటే దాదాపుగా 21% ఉంటుంది. సో ఆక్సిజన్ అనేది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే, ఆక్సిజన్ అనేది మనకి ఈ భూమి మీద పుట్టిన ఏ జీవి అయినా ఆక్సిజన్ పీల్చుకొని బ్రతుకుతుంది. సో ఆక్సిజన్ లేనిదే అసలు జీవుల మనుగడ అనేది లేదు. సో ఇట్లాంటి ఆక్సిజన్ మనకి ఎలా ఉత్పత్తి అవుతుందంటే, భూమి మీద పుట్టినప్పుడు మనకు ఆక్సిజన్ అనేది ఆల్రెడీ ఉంది. కాకపోతే మనము వాడే చర్యల ద్వారా ఆక్సిజన్ అనేది నశించిపోతూ ఉంటుంది. సో ఇది మళ్ళీ మనకి వాతావరణంలో ఎలా రీఛార్జ్ అవుతుందంటే, మొక్కలు సూర్యరశ్మి ఉపయోగించి కార్బన్ డైఆక్సైడ్ సమక్షంలో పత్రహరితం ద్వారా మనకి ఆక్సిజన్ అనేది వాతావరణంలోకి రిలీజ్ చేస్తుంది. సో మనకి మొక్కలు ఎంత ఇంపార్టెంటో తెలుసు కదా. అందుకే మనం ఆక్సిజన్ని వాతావరణంలో స్టేబుల్గా ఉంచాలంటే కంపల్సరిగా అడవులు అనేది నరికి వేయకుండా మనం అడవులను పెంచాలి. అంతేకాకుండా ప్రతి ఇంటికి ఒక మొక్క అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే వాతావరణంలో మనం ఆక్సిజన్ చేసుకొని బ్రతుకుతున్నాం కాబట్టి మనం ఆక్సిజన్ వాడుకుంటా అంటే వాతావరణంలో ఆక్సిజన్ అనేది దాని యొక్క శాతం అనేది తగ్గుతుంటుంది. సో వాతావరణంలో ఆక్సిజన్ అనేది మళ్ళీ రీఛార్జ్ కావాలంటే కంపల్సరీగా మొక్కలు అనేది మనకి చాలా అవసరం. సో ఆక్సిజన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా, దీని యొక్క స్ట్రక్చర్ గురించి నేను మళ్ళీ చెప్తాను.